The walls of public schools in Andhra Pradesh needed a dash of color.
చాలా చోట్ల పూర్ అటెండెన్స్, స్కూల్స్కి అకామిడేషన్ లేకపోవడం.
బయట నుంచి చూడడానికి కూడాను బిల్డింగ్స్ అంతా పాతగా, అలాగే పిల్లలు కూడా వచ్చడానికి రావడానికి ఇష్టపడేవారు కాదు.
Most of the students are want to study in private schools.
Many students are dropped out.
The government took up the task of solving this problem through the Manabadi NaduNedu program.
నాడు నేడులో 9 కాంపోనెంట్స్ తీసుకున్నాం గవర్నమెంట్. అందులో the major and attractive component is painting.
After we coming to the school, I have been wondered, wow, it's our school only. It has been full of wall paintings and I have interested to study here.
ఈ నాడు నేడు కార్యక్రమం మొదలు కాకముందు 1,98,000 పిల్లలు గవర్నమెంట్ పాఠశాలలో చదివేవారు, ప్రభుత్వ పాఠశాలలో. నేడు నాడు నేడు కార్యక్రమం అయిన తర్వాత అది 2,42,000కు చేరింది.
కట్ చేస్తే ఇది అభివృద్ధి కాదా నేను అడుగుతా ఉన్నాను, మీరు కూడా అదే అడగండి అని అడుగుతా ఉన్నా.